సిద్దిపేట జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. 108 మంది వీరశైవ పండితులచే స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరగనుంది. ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించనున్నారు. ప్రతి ఏటా మార్గశిర మాసం చివరి ఆదివారం నాడు స్వామివారి కళ్యాణం జరగటం ఆనవాయితీ. వీరశైవ ఆగమశాస్త్రం ప్రకారం మల్లికార్జున స్వామి, బలిజమేడలమ్మ, గొల్లకేతమ్మ వివాహం జరగనుంది. మల్లన్న కళ్యాణంతో 3 నెలల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. భక్తుల రద్దీకి అనుగుణంగా అధికారులు తాగునీరు, వసతి సౌకర్యాలు ఏర్పాటు చేశారు. మల్లన్న కళ్యాణానికి సుమారు 50,000 మందికి పైగా భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ అనురాధ ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా 480 పోలీసు సిబ్బందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
స్వామివారి తొలి దర్శనంతో ఉత్సవాలు ప్రారంభమై స్వామివారి కళ్యాణోత్సవం అతి వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ కళ్యాణోత్సవం వీరశైవ ఆగమ శాస్త్ర ప్రకారంగా కాశీ జగద్గురు మల్లికార్జున విశ్వరాజ్య శివాచార్య మహాస్వామి ఆధ్వర్యంలో 108 మంది వీరశైవ పండితులచే శ్రీ మల్లికార్జున స్వామి వార్షిక కళ్యాణోత్సవం అతి వైభవంగా జరగబడుతుంది.
జాతరను పురస్కరించుకొని మొట్టమొదటిసారిగా కళ్యాణంతో స్టార్ట్ అవుతుంది. మల్లన్నగారి కళ్యాణంతో, కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణంతో స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించేసి ఇక్కడ బందోబస్తు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇంకా టెంపుల్ ప్రెమిసెస్లో బందోబస్తు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు పెద్ద ఎత్తున వస్తుంటారు. వాళ్ళందరికీ సరైనటువంటి సౌకర్యాలు అన్ని కానీ ఈవో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి దొంగతనాలకు వాటికి స్నాచింగ్ అవకాశం లేకుండా కూడా మా దగ్గర మఫ్టీ పార్టీని కూడా అరేంజ్ చేయడం జరిగింది.